హాయ్ అండి, welcome back our channel Navya Alladi's vlogs. నేను మీ నవ్య. ప్రాంతాన్ని బట్టి వారి వారి స్టైల్లో వండే విధానం, పద్ధతి మారుతూ ఉంటాయి కదా. మరి అంతే స్పెషల్గా అదిరిపోయే టేస్ట్తో chicken fry చేసేసాను. ముక్క వదలకుండా తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఏ ఒక్కటి మిస్ అయినా టేస్ట్ రాదు కదా, అందుకని ఇలా అన్నీ ఒక చోట పెట్టేసుకున్నాను. ఈ వన్ కేజీ చికెన్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకోవటం వల్ల చికెన్ చాలా సాఫ్ట్గా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు మసాలా పౌడర్ కోసం నేనైతే ఐరన్ కడాయి తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ ఇంచ్ సొంటి ముక్క. సొంటి ముక్క కంపల్సరీ ఉండాలండి. సొంటి ముక్కతోనే ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. వన్ స్టార్ ఫ్లవర్, ఐదారు లవంగాలు, చిన్న ముక్క జాపత్రి, జాజికాయ ఈ చిన్న ముక్క సరిపోతుంది. ఒక ఇంచ్ దాల్చిన చెక్క రెండు తీసుకున్నాను. ఏడు ఎనిమిది ఇలాచి. ఇవన్నీ ఫస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కాస్త వేడైన తర్వాత ముందు ధనియాలు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ధనియాలు కూడా కాస్త వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ సోంపు, వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ షాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు. ఇంకా ఘాట్ కావాలంటే వన్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు బిర్యానీ ఆకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆకులు తుంచుతున్నానండి మిక్సీలో ఈవెన్గా నలగటానికి. అలాగే సొంటి కూడా ఈజీగా తుంచగానే ముక్కైనట్లయితే పర్ఫెక్ట్గా అన్నీ వేగినట్లే. చక్కగా మాడకుండా ఈవెన్గా ఇవన్నీ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి మంచిగా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. రెండు లేదా మూడు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, ఐదారు పచ్చిమిర్చి. ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో కొన్ని వాటర్ పోసుకొని ఈ ఉల్లిపాయల్ని మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలి.
ఈ నాలుగు టమాటాలను కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇక గరం మసాలాని పౌడర్ కూడా చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇలాగా మెత్తగా రావాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయితే ఇలా మెత్తగా పౌడర్ అవుతుంది అనమాట. టమాటాలను కూడా మిక్సీ జార్లోకి తీసుకొని టమాటా పేస్ట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయలు ఇలా ఉడికిపోవాలి. ఈ ఉడికిపోయిన ఉల్లిపాయల్ని మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుంటాను అనమాట. ఇక లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, అన్నీ ఒకసారి మళ్ళీ రెడీ చేసేసుకుని పెట్టుకుంటున్నాను. పచ్చిమిర్చి, టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు అన్నీ రెడీ చేసుకుని ఇలా ఒక పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా కర్రీలోకి ఏం కావాలన్నా మర్చిపోకుండా వేసేసుకుంటాం అనమాట. కర్రీ టేస్ట్ కూడా ఏమాత్రం పోకుండా ఉంటుంది. ఇక అసలైన ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఈ కడాయిలోకి మూడు లేదా నాలుగు గరిటెల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత చికెన్ యాడ్ చేసేసుకుంటాము. ఉప్పులో నానబెట్టుకున్న చికెన్ కదా, మళ్ళీ ఒకసారి కడిగి మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉప్పులో నానబెట్టుకోవటం వల్ల మంచిగా సాఫ్ట్గా ఉడుకుతుంది చికెన్ అయితే. ఇక ఇందులో పసుపు రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా సరిపోకపోతే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకుంటాను. ఇలా ఒకసారి కలుపుకుంటే ఈ చికెన్లో ఉన్న ఊట బయటకు వస్తుందన్నమాట. నీరు వచ్చింది. ఈ నీరు పోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇలా కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ నీటికి తోడు ఈ టమాటా పేస్ట్ యాడ్ అయితే ఇంకొంచెం వాటర్ అయితే వస్తుంది. ఈ వాటర్తోనే చికెన్ మొత్తం బాగా ఉడికిపోతుంది అనమాట. ఇందులో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు యాగడం అని, టమ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాగడాలు అలాంటి ఏమి ఉండదు ఈ రెసిపీలో. చక్కగా ఇలా కలుపుకొని వండేసుకోవటమే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది అనమాట.
కర్రీలో ఉన్న నీరు కొంచెం తగ్గిన తర్వాత ఇందులో ఉల్లిపాయల పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉడకబెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అనమాట. ఇది కర్రీకి బాగా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇక మనం మూత పెట్టుకోకూడదు. మూత పెట్టుకుంటే మళ్ళీ ఇంకా నీరు వచ్చేస్తే బాగా చికెన్ అనేది ఉడికిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఇంకా మూత అయితే పెట్టుకోవద్దు. ఇక హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయ పేస్టు, గరం మసాలా యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు కావాలంటే గ్రేవీలాగా కూడా ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా బాగా ఫ్రై చేసేసుకొని ఫ్రై లాగా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్లో కారం వేసుకుంటాము. మీ టేస్ట్ టేస్ట్కు తగ్గట్టు కారం అనమాట. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. బాగా కలిపేసుకొని ఫ్రై లాగా చేసుకోవాలి. నేనైతే కొంచెం గ్రేవీ లాగా ఉంచుకున్నాను అనమాట, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందని. ఫ్రై లాగా చేసుకున్న అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. మనం ఇందులో స్పెషల్గా సోంపు, ఉల్లిపాయని ఉడకబెట్టి వేసుకున్నాం కదా, అదే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Navya Alladi's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.